హాయ్, హలో, నమస్తే, welcome to my channel నువ్వుంటే నా జతగా. సో నిజంగానే ఒక వ్యక్తి మంచిగా మారినప్పటికీ కూడా ఆ వ్యక్తి మీద నిందలు పడుతూనే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు గతంలో చేసిన ఆ యొక్క పనుల ప్రభావం ఇంకా ప్రస్తుతం వర్తమానంలో కూడా అదే వెంటాడుతూ ఉంది అనడానికి దేవా యొక్క జీవితమే నిజంగా నిదర్శనం అని చెప్పుకోవచ్చు. అది సీరియల్ అయినా నిజ జీవితమైనా అంతేనండి. అందుకే మనం ఎంచుకునే ఏ ప్రొఫెషన్ అయినా చాలా చక్కగా మంచిది అయితేనే సో లైఫ్లో మూవ్ ఫార్వర్డ్ అవ్వడానికి చాలా బాగుంటుంది. సో ఎందుకు ఇలా అంటున్నాను అని అంటే ఇక అసలు సీరియల్లో ఏం జరిగిందో చూసేద్దాం. సో ఇక దేవ ఆల్రెడీ ముందు రౌడీగా ఉన్నాడన్న విషయం వాళ్ళ నాన్నకి బాగా తెలుసు కాబట్టి సో వాళ్ళ ఇంట్లో నుంచి పురుషోత్తం వాళ్ళ ఇంట్లో నుంచి రావడం చూసి ఆయన అయితే అపార్థం చేసుకున్నాడు. ఆయన అపార్థం చేసుకున్నదే కాకుండా ఇక ఇంటి దగ్గరికి వచ్చి అందరికీ కూడా పెద్దగా అనౌన్స్ చేసేసాడు. సో ఇక నీ భర్త మారనే మారడు, నువ్వేమో వాడి కోసం ఎదురు చూస్తూ ఉంటావు, వాడేదో మారుతాడని. సో వాడు ఈరోజు పురుషోత్తం వాళ్ళ ఇంట్లో నుంచి వస్తుండడం నేను కళ్ళారా చూశాను, ఇక అలాంటి వాడిని వెనకేసుకొస్తావా, సో వాడు మారేది లేదు, నువ్వు మార్చేది లేదు అని చెప్పేసి చాలా మాటలైతే అడుగుతాడు. ఇక దాంతో చాలా బాధపడిపోయిన మిథున ఎంత చెప్పినా ఆయన వినిపించుకోవట్లేదే అని ఒక ఫ్రస్ట్రేషన్ తన మనసులో ఉండిపోయి ఇక బాధతో ఇంట్లో కూర్చొని ఏడుస్తున్న టైంకి వచ్చేసి దేవా వస్తాడు. బాగా ఆకలేస్తుంది మిథున, అన్నం పెట్టు అని చెప్పి మూడు సార్లు అడుగుతాడు. ఆయన ఏ రెస్పాన్స్ ఇవ్వదనమాట, చాలా కోపంతో ఉంటుంది. ఏంటి మిథున ఏమీ మాట్లాడట్లేదు, అన్నం పెట్టు అన్నా ఏం పెట్టట్లేదు, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అంటే, ఎందుకు దేవా నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, ఎన్నిసార్లు నేను ఇట్లా మోసపోవాలి, సో నువ్వు నాకు మాట అయితే ఇచ్చావు, ఆ మాట నిలబెట్టుకుంటున్నావా లేదా అని చెప్పి అడుగుతుంది. ఇక దేవాకి ఏమీ అర్థం కాదు, ఏంటి మిథున ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి, ఏంటి మిథున నువ్వు ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి ఒకలాగా మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది అని చెప్పి అడుగుతాడు. నువ్వు ఈరోజు పురుషోత్తం వాళ్ళ ఇంటికి వెళ్ళావా లేదా, సో వెళ్ళి అక్కడ ఏం చేసావు అంటే నువ్వు ఇంకా రౌడీయిజం మార్ మారలేదనే కదా, అంటే నాకు ప్రమాణం చేసి నువ్వు మళ్ళీ అదే బాటలో వెళ్తున్నావు, సో నాకు ఇదంతా చూస్తుంటే నిజంగా నాకు నీ మీద నమ్మకమే కుదరట్లేదు దేవా అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో నిజంగా మనసు చాలా బాధపడిపోయి, ఏంటి మిథున నువ్వు కూడా ఇలాగే మాట్లాడుతున్నావు, నిజంగా నాకు చాలా బాధేస్తుంది మిథున నువ్వు ఇలా మాట్లాడుతుంటే, ఈ లోకంలో నన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, ఆఖరికి నా తల్లిదండ్రులు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు నన్ను అర్థం చేసుకుని నాకు ఎప్పుడూ అండగా నిలబడతావని నేను అనుకున్నాను. సో ఇప్పుడు ఆ నీ నువ్వు కూడా ఇలాగ మాట్లాడుతుంటే నిజంగా చాలా బాధగా ఉంది. అసలు నేను పురుషోత్తం వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ ఎందుకు వెళ్ళాను అనేది విషయాన్ని ఒక్కసారి నన్ను అడుగునుంటే బాగుండేది కదా, నీ పాటికి నువ్వు ఇన్ని మాటలు నన్ను అంటున్నావు. సో నేను పురుషోత్తం వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళానంటే రుద్ర పదే పదే ఒక వంద సార్లు ఫోన్ చేసి పురుషోత్తం అన్న రమ్మంటున్నాడని చెప్పాడు, అందుకని నేను వెళ్ళాను, వెళ్ళి నన్ను ఇంకా పిలవకండి అని చెప్పి వచ్చాను, అంతేకాని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి రౌడీజం చేసేదానికి వెళ్ళలేదు. ఇక ఆ విషయం అర్థం చేసుకోకుండా నన్ను ఇన్ని మాటలు అంటున్నావు, నిజంగా చాలా బాధగా ఉంది అని చెప్పి చెప్తుంది. అది కాదు దేవా, నాకు నీ మీద అనుమానంతో ఈ మాటలు నేను అనలేదు, బాధతో ఈ మాటలు అన్నీ అంటున్నాను, అడుగుతున్నాను.
ఎందుకంటే ఈరోజు మీ నాన్నగారు నిన్ను పురుషోత్తం వాళ్ళ ఇంటి నుంచి బయటికి రావడం చూశాడంట. ఇక చూసిన ఆయన మనసు చాలా బాధ అనిపించింది. ఆయన ఇప్పటికే నీ మీద నమ్మకం లేకుండా చాలా బాధపడుతున్నాడు. మళ్ళీ ఇట్లా చూసేసరికి నిజంగా ఆయన అయితే నిన్ను నమ్మట్లేదు. మీ ఇద్దరిని ఇంకా నేను ఎప్పుడు కలపాలి? మీ కుటుంబం మా కుటుంబం ఎప్పుడు కలిసేది? ఇలాగే జరుగుతూ పోతూ ఉంటే అందుకే బాధతో నేను ఇవన్నీ అడుగుతున్నాను, నీ మీద అనుమానంతో కాదు దేవా అని చెప్పి చెప్తుంది. ఏంటో మీద నా నా దురదృష్టము ఇట్లాగే ఉంటుంది. నేను ఏ తప్పు చేయకపోయినా కానీ ఎప్పుడు ఇలాంటి వాటిలోనే ఇరుక్కొని నేను బాధపడుతూనే ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో మిథున, సరే దేవా నేను ఒక మాట అడుగుతాను, ఇది నీ మీద ప్రేమ లేక అడుగుతున్నాను, లేకపోతే నిన్ను బాధ పెట్టాలని కాదు, కానీ నా తృప్తి కోసం అడుగుతున్నాను. నువ్వు నిజంగా రౌడీయిజం మానేసావు కదా, ఇక ఎప్పటికీ వెళ్ళవు కదా, నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటావు కదా, నువ్వు కష్టపడి పనిచేసి మాత్రమే మన కుటుంబాలన్నీ కలుస్తాయి, అంటే కష్టపడి పనిచేసి సంపాదిస్తావు కదా, ఇంక ఎటువంటి వంకర మార్గంలో పోవు కదా అని చెప్పి అడగగానే మిథున నిజంగానే ఇదిగో నీ మీద ప్రమాణం చేస్తున్నాను, మన ప్రేమ మీద ప్రమాణం చేస్తున్నాను, ఇక నేను ఆ రౌడీజాన్ని మానేశాను, ఇక వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను మిథున, సో ఇది నా మాటగా చెప్తున్నాను, నువ్వు నన్ను నమ్మచ్చు, నేను ఇంక ఎక్కడికి వెళ్ళను, కష్టపడి సంపాదిస్తాను, ఖచ్చితంగా అందరం కలుస్తాము అని చెప్పేసి ప్రమాణం చేయగానే నిజంగా మిథునైతే చాలా సంతోషపడిపోయి ఒకరిని ఒకరు హక్ చేసుకొని పోనీలే అని చెప్పేసి సంతోషపడతారనమాట. ఇక అలక అలంకృత ఇక అలంకృత ఆల్రెడీ ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా అని చెప్పాను కదా, ఆ అబ్బాయి పేరు పవన్ అనమాట. నిన్న ఆ అబ్బాయితో కలిసి మాట్లాడి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారు అడుగుతారనమాట, నిన్న ఏంటి నువ్వు స్కూల్ నుంచి అదే ఆ కాలేజ్ నుంచి నాలుగు గంటలకు అయిపోతుంది, నాలుగున్నర కల్లా ఇంట్లో ఉండాలి కదా, ఏంటి ఇంత లేట్ అయింది, ఏం చేస్తున్నావు నువ్వు బయట అని వాళ్ళ అమ్మ అనుమానంగా అడుగుతుంది. ఇక దాంతో అదా అదా అని చెప్పబోతుంటే ఇక హరిచంద్ హరివర్ధన్ వచ్చేసి, ఏంటి లలిత నువ్వు అలా అడుగుతున్నావు, కాలేజీకి వెళ్ళిన అమ్మాయి కొద్దిగా ఏదైనా ఎక్స్ట్రా క్లాసెస్ ఉంటాయి, కంప్యూటర్ క్లాసెస్ ఏదో ఒకటి ఉంటాయి కదా, ఎందుకు అలా అడుగుతున్నావు అంటే, అది కాదండి, అంటే ఇదేదో నువ్వు నీ పెద్ద కూతుర్ని నిలదీసినుంటే బాగుండేది, ఏంటి ఇలాంటి తప్పులు చేస్తున్నావు, అయినా నా చిన్న కూతురు అలాంటిది కాదు, నా చిన్న కూతురు ఏ తప్పు చేయదు, తనకి ప్రేమ దోమ లేదంటే ఇంకే అలవాట్లు తనకు ఉండవు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక దాంతో అలంకృత చాలా బాధపడిపోయి, మా నాన్నకి నా ప్రేమ విషయం తెలిస్తే ఇంకెంత బాధపడతాడో, అసలు నేను ఏం చేయాలి అని చెప్పేసి బాధపడుతుంది. ఇక ఈ రోజు చూస్తే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది పవన్తో. ఇక పవన్ వచ్చేసి, ఏంటి అలంకృత నేను ఇప్పుడే బయట చాలా చలిగా ఉంది అని చెప్పి అంటుండే. ఆహా చలిగా ఉందా, చలిగా ఉన్న టైంలో మరి నన్నేం చేయమంటావు అంటే, ఇప్పుడే గీతాంజలి సినిమా చూశాను, దాంట్లో ఒక పాట చూశాను, చాలా బాగా అనిపించింది, ఇప్పుడు నువ్వు కూడా ఇక్కడ ఉండుంటే బాగుండేది కదా, అయినా ఈ చలికి నువ్వు ఒక ముద్దివ్వు, ఇట్లాంటి మాటలన్నీ అడుగుతూ ఉంటాడనమాట. ఇక ఇవన్నీ ఇట్లా మాట్లాడుతున్న టైంలో ఇక లలిత గారు వచ్చేసి ఒక పాల గ్లాస్ని అలంకృతకి ఇవ్వడానికి చూస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి తాకుండా పాలు వెళ్ళిపోయింది, ఎప్పుడు ఇట్లాగే చేస్తూ ఉందని చెప్పేసి ఆ పాల గ్లాస్ ఎత్తుకోబోయి అలంకృతకి ఇవ్వడానికి తన రూమ్కి అయితే వెళ్తుంది. ఇక వీళ్ళిద్దరైతే ఈ యొక్క ముద్దు ముద్దు మాటలు మాట్లాడుకుంటుంటారు. ఇక ప్రేమికులు అన్న మాట ఏదో ఒకటి మాట్లాడుకోవాలి కదా. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ నాకు ఒక ముద్దివ్వవా అంటే, లేదు మా నాన్నకని తెలిసిందనుకో అన్నీ పెళ్ళైన తర్వాతే, సో మనమైతే చక్కగా మనం ఉద్యోగాలు సంపాదించిన తర్వాతే మనం ఏదైనా కానీ అంటే ఓ ఫోన్లో ముద్దిచ్చేదానికి కూడా మీ ఇంకా ఏంటి అలంకృత లవర్స్ అంటే ఇంతే కదా అని చెప్పేసి ఇలా మాట్లాడుకున్న టైంకి వాళ్ళ అమ్మగారు అయితే గ్లాస్ పట్టుకొని వస్తారు. ఇక వాళ్ళ అమ్మని చూడగానే ఇక ఫోన్ పక్కన అంటే కట్ చేయకుండా కామ్గా పెట్టేస్తుంది. అమ్మా అని చెప్పేసి, ఏంటి అలంకృత ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అంటది. ఇక దాంతో అమ్మ అది అది నా ఫ్రెండ్ పావని అని చెప్పేస్తుంది. సరే నేను మాట్లాడతాను ఇటు అని చెప్పి తీసుకోగానే తను వాయిస్ చేంజ్ చేసేసి మాట్లాడతాడనమాట పావని అమ్మాయి గొంతు వేసుకొని. ఇక ఏంటమ్మా ఈ టైంలో కాల్ చేసి అంటే, ఆ ఏం లేదంటే మేమంతా ట్రిప్కి వెళ్తున్నాము, అలంకృత రానని చెప్పింది, అందుకే రమ్మని చెప్పేదానికి మీరైనా చెప్పండి ఆంటీ అని చెప్తుంది. లేదులే అమ్మ వాళ్ళ నాన్నగారు ఒప్పుకోరు, అందుకేను వద్దులే తను రాదు అని చెప్పేసి, సరే అలంకృత ఇదిగో పాలు తాకేసి పెట్టేసేసి పడుకో ఇంక త్వరగా ఎక్కువ మాట్లాడకుండా అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోతారు. ఇక అలంకృత వచ్చేసి అమ్మ బాబోయ్ రే ఎవర్రా అమ్మాయి నీ పక్కన ఎవరున్నారంటే, అదేం కాదులేవే వాయిస్ చేంజ్ చేసి పెట్టాను అనగానే, ఓ అవునా చాలా తప్పించుకున్నాం రా మనము మనము సెటిల్ అయ్యేంత వరకు మా ఇంట్లో ఏ విషయం తెలియకూడదు, మన ఇద్దరం చదువుకొని సెటిల్ అయిన తర్వాతే చెప్దామని చెప్పేసి ఇలా అంటూ ఉంటారన్నమాట. ఇది ఇలా అయిపోతుంది. దాని తర్వాత వచ్చేసరికి మన దేవా వాళ్ళ అమ్మగారు అయితే వంట చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆలోచిస్తూ కర్రీ చేస్తుంటే ఇక మా అక్కడికి ప్రమోదిని వచ్చేసి అత్తయ్య రైస్ ఎంత వేయాలి అని చెప్పి అడుగుతుంది. ఆమె కామ్గా ఆలోచిస్తూనే ఉంటుంది. ఏంటి అత్తయ్య ఎన్ని రైస్ వేయాలని చెప్తుంటే ఏంటి ఆలోచిస్తూనే ఉన్నారు అంటే, లేదు ప్రమోదిని నాకు నువ్వు మొన్న పచ్చడి తీసుకోబోయి దేవా వాళ్ళ ఇంటికి ఎత్తుకోబోయి ఇచ్చావు కదా అని అడుగుతుంది. ఆ అదా అత్తయ్య లేదత్తయ్య అంటే, లేదు నేను నాకు తెలుసు నిజంగా పచ్చడి తీసుకుని వెళ్ళావు కదా, ఇదిగో వాడికి ఈ కూర అంటే కూడా ఇష్టమే, వెళ్ళి తీసుకుని వెళ్ళి ఇవ్వు పో అని చెప్పేసి బాక్స్లో పెట్టేస్తుంది. ఇక ప్రమోదినికైతే అస్సలు అర్థం కాదనమాట. ఏంటి అత్తయ్య కూరిస్తుంది అంటే దేవా మీద కోపం తగ్గిపోయినట్టే కదా అని చెప్పేసి అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక వచ్చేసి అదేం లేదులే అత్తయ్య, ఏదో తనకి ఇష్టమైన పచ్చడి కదా, అది మీ చేత్తో చేస్తే దేవా చాలా ఇష్టంగా తింటాడని అలా చేశానంటే, అవును నాకు తెలిసిన ఇదిగో ఈ కూర కూడా తీసుకోపోయి ఇష్టమే కదా వాడికి, ఈ కూర కూడా తీసుకోపోయి ఇవ్వు పో, దొంగచాటుగా ఎందుకు ఇవ్వడము, పో తీసుకోపో, అయినా నీకు దొంగచాటుగా ఇవ్వడం అలవాటే కదా అని చెప్పేసి వెటకారంగా అంటుంది. ఇక దాంతో ప్రమోదిని అత్తయ్య మీరు వెటకారంగా అన్నా ఏమైనా కానీ మీ మనసులో తనకి ఇవ్వాలని ఉంది కాబట్టి నాకు ఈ బాక్స్ ఇస్తున్నారన్న విషయం నాకు అర్థమైంది, ఎన్ని రోజులు ఇలా ఉంటారు అత్తయ్య, ప్లీజ్ మారండి అత్తయ్య, దేవాకి మీరు చేసే ప్రతి వంట అంటే ఎంతో ఇష్టమో తెలుసు కదా అని చెప్పేసి అంటూ, నాకు తెలుసు ఎప్పటికైనా మీరు దేవా మీద ఎక్కువ రోజులు కోపంగా ఉండలేరని, దేవా అంటే మీకు ఎంత ఇష్టమో నాకు తెలుసులే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే ఎత్తుకోబోయి ఆ బాక్స్ ఎత్తుకోబోయి ఇస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో దేవా వచ్చేసి తను వాళ్ళ భార్యకి ఆ యొక్క తాళిబొట్టు కట్టదాన్ని అంటే తాళిబొట్టుని తాకట్టు పెట్టారు కదా, దానికోసం డబ్బులు దాస్తూ ఉంటాడనమాట. చూడు, నీ బంగారం కోసం నేను ఎంత కష్టపడి ఈ యొక్క డబ్బుల్ని దాచిపెడుతున్నాను, ఎంత త్వరగా అయితే అంత త్వరగా నీకు నీ తాళిబొట్టుని తీసుకొచ్చి నీ మెడలో వేస్తాను మిథున అని చెప్పి చెప్తుంటాడు. మా ఆయన ఎంత మంచివాడో బంగారం అని చెప్పేసి ముద్దు పెట్టుకుంటూ పోతున్న టైంలో ప్రమోదిని వచ్చేసి మిథున అంటుంది అనమాట. అమ్మో బాబాయ్ అని చెప్పేసి వీళ్ళిద్దరు కామ్గా అయిపోతారు. ఏంటి వదిన ఇలా వచ్చావంటే, ఇదిగో నీకు ఇష్టమైనని మీ అమ్మగారు వన్ కూర చేశారు, అందుకే ఆ కూర ఇచ్చిపోదామని వచ్చాను అని చెప్తే, ఏంటి వదినా నువ్వు కూడా నన్ను ఆట పట్టిస్తున్నావు, అమ్మ నాకెందుకు ఇస్తుంది, ఆ అమ్మకి అసలు నేనంటే ఇష్టం లేదు, ఈ మధ్య నా మీద చాలా కోపంగా ఉంది కదా, మొన్న అందుకే బట్టలు తీసుకొచ్చినా తీసుకోలేదు, అలాగే ఇప్పుడు కూర పంపించిందని చెప్తున్నావు, ఏంటి వదినా అంటే, లేదయ్యా నువ్వెందుకంత బాధపడుతున్నావు, మొన్న ఏం జరిగిందో తెలుసా, నీ బట్టల్ని అత్తయ్య మామయ్యకి తెలియకుండా దాచిపెట్టింది, తీసుకునింది, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి చెప్తుంది అనమాట. అవునా వదినా, నిజంగా నా అమ్మ అలా చేసిందా అని చెప్పేసి చాలా సంతోషపడిపోతాడు. అవును దేవా, నువ్వేం టెన్షన్ పడకు, ఇప్పుడు కూడా నేనేమి దొంగచాటుగా తీసుకురాలేదు అంటే చెప్తాడనమాట. వదినా ఎందుకు నువ్వు తీసుకురావడం, ఎవరైనా చూస్తే నిన్ను తిడతారు కదా, అనవసరంగా మా కోసం నువ్వు తిట్లు తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పగానే, ఇది నేనేం దొంగచాటుగా తీసుకురాలేదు, మీ అమ్మగారే ఈ కూర నీకు ఇవ్వమని చెప్పి పంపించారని చెప్పగానే దేవా నిజంగా చాలా సంతోషపడిపోతాడనమాట. ఇక మీరిద్దరూ ఏం టెన్షన్ పడకండి, త్వరలోనే అందరూ మారుతారు, ఇక మామయ్య కూడా మనసు మార్చుకుంటాడు, మీరు త్వరలోనే మా ఇంటికి వస్తారు అని చెప్పేసి పాపం ప్రమోదిని చెప్తుందనమాట. నిజంగా భలే మంచి మాట చెప్పావు వదినా అని దేవా చాలా సంతోషపడతాడు. ఇక వాళ్ళిద్దరూ విడివిడిగా బట్ అంటే పడుకునేది కింద పైన అట్లా పడుకొని ఉంటారనమాట. దాన్ని బెడ్ని చూసి ఇక ప్రమోదినికి చాలా బాధ అనిపించి సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా మిథున మాత్రం చాలా హ్యాపీగా మా అమ్మ వంట చేసిందంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది మిథున అని చెప్పేసి గిరాగిరా తిప్పుతూ ఉంటాడు. ఇక ప్రమోదిని అయితే బాధపడుతూ, ఏంటి వీళ్ళిద్దరు ఇంకా దూరంగానే పడుకుంటున్నారా, అంటే భార్యాభర్తల బంధం వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఏర్పడలేదా అని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఆనంద్ దగ్గరికి వెళ్తుంది. ఇక ఆనంద్ వచ్చేసి, ఏంటి ప్రమోదిని ఎందుకు ఇంత బాధపడుతున్నా అంటే, లేదండి అసలు మిథున వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగానే కలవలేదు, మనమే వాళ్ళకి ఇద్దరికి కార్యక్రమం ఏదైనా చేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. మనిద్దరమా అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటే, అవునండి తల్లిదండ్రులు తర్వాత మనమే కదా అన్నా వదినగా మనం కార్యక్రమం చేయాలి, వాళ్ళిద్దరికి ఏ సంతోషం లేదు, వాళ్ళకంటూ ఏదైనా పిల్లలు పుడితే వాళ్ళ కాపురం కూడా బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇక రేపటి రోజున వాళ్ళ అమ్మగారు మిథున వాళ్ళ అమ్మగారు ఏదో పూజ చేయడం కోసం, సుమంగళి పూజ ఏదో చేయడం కోసం ఇంటికి ముత్తైదువులను తీసుకొచ్చి, మీరు కూడా రండి వదిన, మనం అంతా కలిసి మిథునకి ఈ పూజ చేద్దాం, తన వైవాహిక జీవితం బాగుంటుంది అని చెప్తూ ఉండగానే ఇక వీళ్ళు ఏమి మాట్లాడకుండా ఉంటే, ఏంటి వదిన ఏమి మాట్లాడరు అనగానే ఇక వాళ్ళ నాన్న వచ్చేసి, మా వాళ్ళు ఎక్కడికి రారు, అసలు నాకు చిన్న కొడుకే లేడు, వాడిని ఎప్పుడో నీళ్లు వదిలేశానని చెప్పి చెప్తాడనమాట చాలా కఠినంగా. ఇలా జరుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.